ఊళ్ళో పాడి బాగానే ఉంది. మా ఊర్లో యాదవులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు బాగా పాడి బాగా చేస్తారు.
హ్మ్.
దగ్గరలో ఎందుకంటే రియల్ ఎస్టేట్ ల్యాండ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీగా అవటంలో మా ఈ పశువులు మేపుకోవటానికి బయటకు వెళ్ళి బాగా అనుకూలంగా ఉంది. మరి మా ఊరు వరకు పాడి పరిశ్రమ బాగుంది.
ఆ! సార్ మీరు అంటే తర్వాత మీరు మోటార్ ఫీల్డ్‌కెళ్ళిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మీకు మళ్ళీ ఆహ్, ఎద్దులు పెంచాలి అనేది వచ్చింది ఎలా?
ఇది రెండు వేల
నాన్నగారు వీళ్ళందరూ కూడా చేసేవారా? ఎలా సార్ అది?
నాన్నగారు లేరుగా, చనిపోయారు. ఆయన ఉండగా చేసేవాళ్ళు.
ఆ! ఆ! చేసారు. ఆ!
మా నాన్నగారు ఉన్నప్పుడు అప్పుడు కూడా ఉండే. మా నాన్నగారు అన్నదమ్ములు ఐదుగురు.
ఆ!
అప్పుడు ఎద్దులు ఉండే ఊళ్ళో లేని అప్పుడు వెనకేదో మంచి ఎద్దులు మేపేవాళ్ళు, పేరుండేది మాకు ఏరియాలో.
ఆ!
అప్పుడు మేము చిన్నప్పుడు పొన్నూరు ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉండేది, చాలా ఫేమస్ అప్పుడు.
ఆ! ఆ!
దాన్ని తీసుకెళ్ళటం మేము చిన్నపిల్లప్పుడు బాగా అది బాగా లైకింగ్ మాకు అది.
ఆ!
ఎక్కువ దూరం మా ఊరు ఇలాగే నేను చెప్తున్నాను అట్లా.
ఆ!
రెండు వేల ఐదు నుంచి అలా చూస్తా ఎద్దుల్ని ఈ కాంపిటీషన్స్కి వెళ్తుండేవాడిని.
ఆ!
మనం కూడా పెడదాంలే, బాగుంది, ఫైనాన్స్ బాగానే ఉంది కదా అని ఆలోచనతో స్టార్ట్ చేస్తాను.